హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చి మళ్ళీ gold కలెక్షన్తో మళ్ళీ మీ ముందు వచ్చాను ఫ్రెండ్. ఎంతో బ్యూటిఫుల్ అయిన earrings అనమాట. డైలీ వేర్ earrings 2 and 3 grams earrings అనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి. ప్రతి కాలేజ్కి వెళ్ళే అమ్మాయికి అండ్ స్కూల్కి వెళ్ళే అమ్మాయిలకి అండ్ హౌస్ వైఫ్కి అందరికీ కూడా బాగా యూజ్ అయ్యే earrings అనమాట. చాలా అంటే చాలా ముద్దుగా చాలా బాగున్నాయి. ఇంకా మీరు వీడియో అనేది చివరి వరకు చూస్తే ఇంకా మంచి మంచి మోడల్స్ అనేవి కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. చాలా అంటే చాలా బాగుంటాయి అన్నమాట. ఓకే ఫ్రెండ్, ఏవైనా మీకు వీడియోలో నచ్చిన earrings అనేవి నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని మీకు నచ్చిన షాపులో చేయించుకోవచ్చు ఫ్రెండ్. అలానే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్. అలానే ఒక చిన్న లైక్ కూడా చేస్తారని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. అలానే మంచి ఇయర్ రింగ్స్తో పాటుగా మంచి హెయిర్ టిప్ అనేది చెప్పుకుందాం ఫ్రెండ్. ఏమీ లేదు ఫ్రెండ్, పొడవటి జుట్టు కావాలని ప్రతి అమ్మాయి కోరుతూ ఉంటుంది కదండి. అలానే ఇప్పుడు లాంగ్ హెయిర్ గురించి ఒక మంచి టిప్ అనేది చెప్పుకుందాం. చాలామంది కూడా హెయిర్ ఊడిపోతుంది, నెక్స్ట్ తలకి చుండ్రు పడుతుంది, డాండ్రఫ్ పడుతుంది అని చెప్తూ ఉంటారు కదా. అలా ఏమీ కూడా బాధపడకండి. ఈరోజు మంచి టిప్ అనేది చెప్పేస్తాను, మీరు ఈరోజే ఫాలో అయిపోండి ఫ్రెండ్. రోజు కోకోనట్ ఆయిల్ ప్రతి అమ్మాయి కూడా రాసుకుంటుంది కదండి. అమ్మాయి అండ్ అబ్బాయికి కూడా యూజ్ అయ్యే టిప్ ఇదనమాట. ప్రతి వ్యక్తికి కూడా ఉపయోగపడే హెయిర్ టిప్ అనమాట. కొంచెం ఒక నైట్ మనం ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో కొంచెం కోకోనట్ ఆయిల్ వేసుకొని ఆ కోకోనట్ ఆయిల్లో మెంతులు అనేవి వేసుకొని నైట్ అల్లా కూడా ఆ ఆయిల్లో నాననివ్వాలన్నమాట మెంతులు. ఇలా నానిన తర్వాత మనం ఎర్లీ మార్నింగ్ లేదు తర్వాత ఎప్పుడైనా సరే ఆ ఆయిల్ అనేది ఎక్కువగా యూస్ చేసుకొని మన తలకి అప్లై చేసుకొని 10 నిమిషాల పాటుగా మన హెయిర్ అనేది మన వేల సహాయంతో మర్దన చేసుకుంటే మీ హెయిర్ అనేది ఊడకుండా ఆగుతుంది. అలానే లాంగ్ హెయిర్ అనేది ఉంటుందన్నమాట. ఓకే ఫ్రెండ్, వీడియో అనేది నచ్చితే ఒక చిన్న లైక్ చేసుకోండి friend. Thank you for the watching.